కొట్టేటప్పుడు అస్సలు ఫాలో అవ్వను. ఎటుపక్క మొదలుపెట్టి ఎటుపక్కకు తీసుకెళ్ళి ఆపుతాను నాకే తెలియదు. దబిడి దిబిడే.
అన్నా, మీకు మాకు మధ్య ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, కానీ క్యాస్ట్ ఫీలింగ్ చూసుకో. నువ్వు రెడ్డే, నేను రెడ్డే. లేబర్ అన్నా, వదిలే.
ఘోరంగా ఒక అమ్మాయిని చెప్పేసి క్యాస్ట్ గురించి మాట్లాడతావరా? సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి? ఆ అమ్మాయి ఎవరో ఏమిటి?
నేను జైలు నుంచి వచ్చిన నెక్స్ట్ మినిట్ నువ్వు ఉండవు.
రండ్రా, కత్తి కట్టకుండా కాటా దెబ్బతో ప్రాణం తీసే పలనాటి పుంజులు కాలు దువ్వే కారంపూడి నుంచి వచ్చా. కర్రలతో వచ్చినా సరే, కత్తులతో వచ్చినా సరే, బరిసెలతో వచ్చినా సరే, బాంబులతో వచ్చినా సరే, బాబు కొడుకులు కలిసి వచ్చినా సరే, మీరు సై అన్నాక ఆలస్యం చెయ్యను. సారీ సారీ ఇక నై నై అన్న వదలనురా. కన్నెర్ర చేశాక కపాలం పగిలిపోవలసిందే.